5 రోజుల క్రితమే పెళ్లైంది. ఇంటి ముందు నుంచి పందిరి కూడా తీయలేదు. పెళ్లి కూతురు కాళ్ల పారాణి కూడా ఆరలేదు. ఇంతలోనే కట్టుకున్న భార్యని కిరాతకంగా చంపేశాడు కసాయి భర్త. అత్తారింట్లో అడుగుపెట్టిన ఐదో రోజే మొగుడి చేతిలో చనిపోయిందా ఇల్లాలు. వనపర్తి జిల్లాలో జరిగింది ఈ దారుణ హత్య. వనపర్తి జిల్లా ఖిల్లా గణపూర్లో నవవధువు హత్య కలకలం రేపింది. పెద్ద మందడికి చెందిన పారిజాతకు ఖిల్లా గణపూర్ వాసి ఆంజనేయులతో ఈ నెల 12న పెళ్లైంది. బంధువుల సంబంధమే కావడంతో అమ్మాయి సుఖపడుతుందిలే అనుకున్నారు. పెళ్లైన నాలుగో రోజు అమ్మాయిని పుట్టింటి నుంచి మెట్టినింటికి పంపారు. కానీ ఆ రాత్రి ఆ నవవధువుకు కాళరాత్రైంది. రాత్రి భోజన సమయంలో భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. తనకు అన్నం పెట్టకుండా తింటోందన్న కోపంతో భార్యను రోకల బండతో కొట్టాడు ఆంజనేయులు. కట్టుకున్నవాడు రోకల బండతో బలంగా కొట్టడంతో పారిజాత అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. ఈ ఘటనతో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. రక్తపు మడుగులో ఉన్న పారిజాతను హుటాహుటినా మహబూబ్నగర్ ఆసుపత్రికి తరలించేలోపే చనిపోయింది.
సాయంత్రము వీళ్ళకు పెళ్ళి 12 తారీఖు నాడు 12 4:30 అయిందంటే 4 రోజులు మ్యారేజ్ అయ్యి 4 వాడు ఏదో అన్నం పెట్టమని చెప్పి తన భార్యకు పారిజాతమ్మకు అన్నం పెట్టమని చెప్పానంట. ఆమె కొద్దిగా డిలే చేసింది అన్నం పెట్టడంలో, నువ్వు లేట్ అయ్యి అన్నం పెడతావు అనే ఉద్దేశంతో కట్టెతో కొట్టి అది రోకలి కర్రతో కొట్టి చంపినాడని చెప్పి తెలుస్తుంది. ఇంకా ఇది పరిశోధనలో ఉంది. అది వాస్తవానికి ఏ విధంగా జరిగిందో ఇంకా మా పరిశోధనలో ఇంకా తర్వాత వివరాలన్నీ క్లుప్తంగా చెప్తాం.
హత్య గురించి తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి ఆధారాలు సేకరించారు. నిన్నటి వరకు పెళ్లి సందడి కనిపించిన ఆ ఇంట్లో విషాదం అలుముకుంది. ఇంకా పెళ్లి పందిరి కూడా తీయకముందే ఇల్లాలిని భర్త కొట్టి చంపిన ఈ దారుణం స్థానికంగా సంచలనంగా మారింది.